హలో అండి అందరికీ, welcome back to my channel అండి. ఈరోజైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం బీరకాయ చికెన్ అండ్ చపాతీ చేశానండి. ఈ బీరకాయ చికెన్ కర్రీ నా స్టైల్లో ఎలా చేశాననేది టోటల్ రెసిపీ పెడుతున్నాను, ఒకసారి చూసేయండి. చూసి నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పేయండి. ఇలా ఎప్పుడైనా మీరు ట్రై చేశారో లేదో కూడా చెప్పేయండి. ఇప్పుడు మన రెసిపీని చూద్దాం.
బీరకాయ చికెన్ కోసం అయితే అండి చికెన్ అండ్ బీరకాయలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, టొమాటో తీసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం.
ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఆనియన్ మంచిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చి వాసన పోయే వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ సరిపడా ఉప్పు, పసుపు, కారం ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చికెన్ వేసేద్దాం. ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు చికెన్ని ఉడకనివ్వాలండి. ఒకసారి మంచిగా కలిపేసి లిడ్ పెట్టేసుకొని మంచిగా ఉడకనిద్దాం చికెన్ని. కొంచెం పుదీనా కూడా వేసేసుకోండి. పుదీనా వేసాక ఒకసారి మంచిగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్ మీద చికెన్ని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలిపేసుకుంటూ ఉండాలి. ఇందులో మంచిగా వాటర్ వచ్చేసాయండి. ఈ కర్రీలోకి అయితే అస్సలు వాటర్ అనేది వేయొద్దు, ఎందుకంటే మనం తర్వాత బీరకాయ కూడా వేస్తాం కాబట్టి బీరకాయలో కూడా చాలా వాటర్ ఉంటుంది కదా. చికెన్ ఇలా ఉడికాక ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టేసుకున్న బీరకాయలను వేసేసుకోవాలండి. వాటర్ అయితే అస్సలు వేయొద్దు. ఇలా ఒకసారి మంచిగా కలిపేసుకొని ఫుల్ ఫ్లేమ్ మీద దీన్ని ఉడకనిద్దామండి. ఎందుకంటే బీరకాయలు ఫ్రెష్వి అండ్ లేతకు కూడా ఉన్నాయి కాబట్టి ఇందులోనే బోల్డ్ అన్ని వాటర్ వస్తాయి కాబట్టి అసలు చికెన్లోకి వాటర్ అవసరమే ఉండదు. అలా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఫుల్ ఫ్లేమ్ మీద దీన్ని ఉడకనిద్దాం. అలాగే కొత్తిమీర కూడా చల్లేసుకుందామండి. కొత్తిమీర కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే అడుగంటకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఫుల్ ఫ్లేమ్లో కుక్ చేస్తున్నాం కాబట్టి అప్పుడప్పుడు అడుగంటుతూ ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా కలిపేసుకుంటూ ఉండాలి, బీరకాయలు చికెన్ కలిసిపోయేలాగా.
చూడండి, కర్రీ అయ్యేలోపు చపాతీ చేసేద్దాం. ఈ కర్రీలోకి అయితే నేను చపాతీ చేస్తున్నానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే చాలా టేస్టీగా ఉంటుంది బీరకాయ చికెన్ చపాతీ. ఈలోపు చపాతీ ప్రాసెస్ చేసేద్దాం. చూడండి, ఆల్మోస్ట్ మన బీరకాయ చికెన్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా వేసేసాను. ఒక్కసారి కర్రీ మొత్తం మంచిగా కలిపేసుకొని ఒక్క టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసుకునేవండి. వేడి వేడి బీరకాయ చికెన్ అండ్ చపాతీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మన కర్రీ రెడీ అండి.
చూడండి, మన బీరకాయ అండ్ చపాతీ రెడీ అయిపోయిందండి. బీరకాయ చికెన్ చపాతీ టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒకసారి ట్రై చేసేయండి.